సార్, మా జిల్లాలో plastic waste and coconut husk ఎక్కువ జనరేట్ అవుతున్నాయి సార్. కోకోనట్ ట్రీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, సో దానికి ఇన్సెంటివ్స్ ఏమి లేవు కాబట్టి అట్లా ఎట్లా ఏ స్టేట్కి వెళ్తేనో అక్కడ పడేసి ఉంటుంది సార్. మాకు ఇప్పుడు ఇండస్ట్రీస్ కానీ సెర్ప్ కానీ ఎవరు ఎన్జిఓస్ ఎవరు పనిచేస్తున్నారో ఆర్ రెలవెంట్ కంపెనీస్ ఎవరు ఇన్సెంటివ్ ఇస్తారో వాళ్ళని కనెక్ట్ చేస్తే మేమే యూనిట్ పెట్టిస్తున్నాము సార్. తర్వాత గతంలో స్వచ్ఛాంధ్ర కింద ప్లాస్టిక్ ష్రెడర్ మిషన్ ఒకటి ఇచ్చినవారు సార్. అది కూడా కాన్స్టిట్యున్సీకి ఒకటైనా మినిమం ఇవ్వగలిగితే, లేదు మేము సెర్ప్ ద్వారా డబ్బైనా తెచ్చి లోన్లైనా తెచ్చుకుంటే ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది sir. We want to become plastic free అయితే ఇన్సెంటివ్స్ ఏం లేవు కాబట్టి పబ్లిక్ మోటివేట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది sir.
What is the comment from Swachh Andhra Pradesh Corporation?
Sir, కోకోనట్కి సంబంధించి అంటే కొబ్బరి బొండాలు అయితే madam, entrepreneurs are ready ma'am. కొబ్బరి బొండాలు అయితే రెడీ. ఇటీవల తిరుపతికి కూడా వచ్చినారు మేడం. తిరుపతిలో కూడా తిరుపతి కమిషనర్స్ కూడా మాట్లాడినాను. I will tie it up, madam. That the first thing, ma'am. Second thing is with regard to plastic shredders, ma'am. Under SBM Grameen we are having 210 units, ma'am, for grounding. So ఆ 210 యూనిట్స్ కూడా మామూలుగా మండల్ హెడ్ క్వార్టర్లో ఎక్కడైతే ఎస్డబ్ల్యూపిసి సెంటర్ పెట్టాలనుకున్నాం అక్కడ పెడుతున్నాం మేడం. సో దానికి సంబంధించి నెక్స్ట్ 3 మంత్స్ లోపల we'll ground it, ma'am. As we said, we'll ground it, ma'am. Thank you.
Then all other collectors, any doubts?
Sir, collector Krishna sir. Sir, ఇప్పుడు మనకు అర్బన్ ఏరియా వరకు అయితే మనము జిందాల్ సిమెంట్ ప్లాంట్కి వేస్ట్ పంపిస్తున్నాం సార్. అలాగే మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి రెండు పెద్ద పెద్ద కాంపాక్టర్స్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు సార్. సేమ్ లైన్స్లోనే ఒక 2 కాంపాక్టర్స్ జిల్లాకి ఇస్తే sir, even villages panchayat waste కూడా మనం పంపించవచ్చు sir. Operational expenditure we will meet from panchayat funds sir actually. So at least highway, all along highway ఉన్న పంచాయత్స్ క్లీన్గా పెడితే బాగుంటుంది sir. Just wanted to place before some 2 compactors sir.
Sir, మనం అర్బన్ ఏరియాస్కి అయితే ఎక్కువ క్వాంటిటీ వేస్ట్ ఉంటుంది కాబట్టి మనం we are tying up compactors, sir. అంటే 14 క్యూబిక్ మీటర్స్ కానీ మినిస్టర్ గారు చొరవ తీసుకున్నాక 42 క్యూబిక్ మీటర్స్. రూరల్లో కూడా తక్కువ ఉంటుంది sir, and we don't have specific budget under it, sir. మేము ఒకటి ఈ మధ్య ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ప్రపోజల్ అడుగుతున్నాం సార్ ఫండ్స్ కోసము. సో అది మెటీరియలైజ్ అయితే తగిన రూరల్ ఏరియాస్ కూడా కలెక్టర్ గారు చెప్పినట్టు జిల్లాకి 1, 2 కానీ వీల్ టైప్ సార్.
నేనేమంటానంటే మీరు చేయాల్సింది ఇప్పుడు urban, rural, pollution control board ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకొని స్వచ్ఛ భారత్లో కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్లో ఏమొస్తున్నాయో కూడా చూసుకొని ఎక్కడెక్కడ టైఅప్ చేయగలి చేసి ఎసెన్షియల్ మిస్సింగ్ ఏవైతే ఉంటాయో నెక్స్ట్ లెవెల్లో తీసుకుపోవడానికి కార్పొరేషన్ will borrow money. నేను ఆ ప్రొవిజన్ మీకు ఇస్తాను. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి.
ఎవరో రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు వదిలిపెట్టి రెస్పాన్సిబిలిటీ షిఫ్ట్ చేయడం కాకుండా ఇలాంటి ఎక్కడ గ్యాప్ ఏరియాస్ ఉంటే ఆ గ్యాప్ ఏరియాస్కి will give that money ఇమీడియట్గా. Will start that work. మీరు ఆ వర్క్ చేయండి. మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకోవాలి. అదే ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. ఎక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను మాత్రం will fill up.
Collectors దగ్గర ప్రపోజల్స్ తీసుకుంటాం సార్. ఇప్పుడు కృష్ణా కలెక్టర్ అడిగినట్టు తీసుకొని we will work it out sir.
Workout చేయండి.
Right
అది కూడా మనం ఓన్గా పెట్టకుండా హైర్ చేసేస్తాం, హైయర్ పే చేస్తాం, so that it will be more viable.
right sir, okay sir, right
Manohar garu,
Sir, we need your help sir. ఎందుకంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో పామ్ ఆయిల్ గెలలు కట్ చేయడానికి మెటల్ వాడితే చాలామంది ఎలక్ట్రిక్యూట్ అయ్యి చనిపోయేవాళ్ళు సార్. సో మొన్న ప్లాస్టిక్ రీసైకిల్ చేసి ఆ రాడ్స్ తయారు చేపిద్దామని అనుకున్నాం sir. But we don't know how to progress, how to go forward. So at least మీరు ఒక జిల్లాకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఒకటి చేపించేటట్టు కలెక్టర్ గారికి మీరు ఇస్తే అట్లా with the coordination of these agencies.
మీరు ఒకవేళ సర్క్యులర్ ఎకానమీలో మీరు క్రియేటివ్గా పోవాలంటే మీరు ఓన్గా కూడా మీరు తయారు చేయండి. దానికి ఏదైనా మనీ కావాలంటే will finance, will give you, no problem.
చిన్న అమౌంట్ సార్, చిన్న అమౌంట్స్ మీరు కొంచెం ఇస్తే we'll start.
You fund that also. Waste ఎక్కడైతే స్వచ్ఛ ఏపీ కోసం ఖర్చు పెట్టే డబ్బులు వాళ్ళు పైలట్ చేస్తే you give it. ఆ పైలట్ని మళ్ళీ రిప్లికేట్ చేయండి throughout the state.
right.
Okay, similar act. Okay, will do that.
Sir, NTR district sir. Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ కొండపల్లి టాయ్స్ కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ సార్, తెల్లపునికి అంటారు, Geosia rotariiformis, comes from the forest sir. అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toys sir.
Not only మనం వాళ్ళు ఉండడం కాదు, this is our culture.
Sir, yes sir.
Kondapalli toys is our culture. Ettukoppa toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir, దాని
ఫారెస్ట్ ఏరియా కూడా మీరు ఆ ట్రీని పెంచాలి అక్కడ. మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్నవన్నీ you get it done.
Sure sure.
Sir, ఇక్కడ చిన్న అబ్జర్వేషన్ సార్, వాళ్ళతో మాట్లాడాను సార్. యాక్చువల్లీ నాకు కొండపల్లి టాయ్స్కి ఇప్పుడు ఉన్న మార్కెట్ పరంగా ఎవ్రీ ఇయర్ కావాల్సింది 4 క్యూబిక్ మీటర్సే సార్. ఇక్కడ యాక్చువల్లీ ఎలా తీసుకుంటున్నారంటే they are getting from private market sir, which is sometimes costly, depends on the market sir. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఎలాగైతే మనం రెగ్యులర్ టింబర్స్ని ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పెట్టి అమ్ముతామో అలాగే ఇది కూడా అమ్మండి, మనకి ఈజీ అవుతుంది, at least we'll have formal channel అన్నారు సార్. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే there is no policy for cutting the naturally grown tree sir. Only మనం ప్లాంటేషన్ చేసింది మాత్రమే కట్ చేస్తారు. ఇన్ this case ఏం చేయొచ్చు అంటే from the experts, if the government of India gives a special permission and specific grounds, then only the natural trees can be either trimmed or cut అని చెప్పారు సార్. ఆ విషయంలో we need some support
మీరు forest department can work it out. మీరు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం శాండిల్వుడ్ కూడా అట్లనే చేస్తున్నాం. శాండిల్వుడ్ని మనం అవసరమైతే కట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర నుండి డిస్పోజ్ చేసి ఇస్తామని పర్మిషన్ అన్నారు. ఇవి ట్రెడిషనల్గా కల్చర్ని కాపాడేటే కాబట్టి ఇలాంటికన్నీ టైఅప్ చేయండి.
Sir.
Okay, will do it. అది మీరే డిపార్ట్మెంటే ప్రొవైడ్ చేసేట్టుగా ఉండాలి. ఇది కూడా అవసరమైతే వాళ్ళతోనే కలిపి ఒక సొసైటీ పెడతారా, ఎట్లా చేస్తారో కూడా వర్కౌట్ చేయండి మీరు.
We'll explore and come back to you, sir.
Yeah,
Sir, Anakapalli sir, same line sir. Ankuta trees మాకు ఏటికొప్పాక టాయ్స్కి కావాలి సార్. సో ఇక్కడ కూడా ఇదే ఇష్యూ ఫేస్ చేసినాం sir.
no, both they will do it, both they will do it.
yes sir. అంటే what we have done sir, last year we have collected the seeds from the forest. అది మన ఫార్మర్స్ ఫీల్డ్లో ప్లస్ కామన్ ల్యాండ్లో ప్లాంటేషన్ చేసినాం సార్. ఈ సంవత్సరం నుంచి టేకప్ చేశాం sir. I thought I will share it with you.
అంటే